Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు ఆలూ పరోటా చేస్తున్నా ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాసెడు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు ఆయిల్ పోసుకోవాలండి. పోసాక కలుపుకోవాలండి. ఇలా కలిపాక హీట్ వాటర్ తగిన మోతాదులో పోసుకోవాలి. మరీ టైట్గా కాదు, మరీ లూజ్గా కాదు. పోసేసుకొని కలిపేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పిండిని కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవరు పైన క్లాత్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత ఉడికించినటువంటి ఆలుగడ్డ ముక్కల్ని తీసుకొని, అంటే నేనేం చేశానంటే ఆలుగడ్డలో వేస్తే తొందరగా ఉడకవండి. ఇలా కట్ చేసుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతాయి. అందుకే నేను కట్ చేసి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉడికించినటువంటి ఆలుగడ్డల్ని మ్యాష్ చేయాలి. కలుపుకోవాలండి మెత్తగా. కలుపుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఒక చెంచాడు వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు సుమారుగా చూసి వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవాలి. కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ సుమారుగా తగిన మోతాదులో చూసి వేసుకోవాలండి. మీ టేస్ట్ తగ్గట్టు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసీ కావాలంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఈ యొక్క మిశ్రమాన్ని ఉండల్లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. స్టఫింగ్కి మీరు ఎన్నైతే పరోటాలు చేయాలనుకుంటారో అన్ని చేసి పెట్టుకోండి.
నానబెట్టుకున్నటువంటి కలిపి పెట్టుకున్నటువంటి గోధుమ పిండిని తీసేసుకొని ఇలా ఉండలా చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఇలా పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇలా తాల్చేసుకోవాలండి. ఇలా తాల్చేసుకున్నాక ఈ ఫ్రెండ్స్ స్టవ్ వెలిగించానండి, పెనం పెట్టేశాను, హీట్ అవుతుంది. పెనం హీట్ అయిందండి, వేసేసుకున్నాను పెనం మీద. వేడయ్యాక తిప్పేసుకున్నాక ఇలా ఆయిల్ పోసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఆలు పరోటా వేడి వేడిగా రెడీ అయింది. ఇందులోకి పెరుగు చట్నీ అయినా లేకపోతే చికెన్ అయినా మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకొని తినండి. నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. లోపల చూడండి ఫ్రెండ్స్, స్పైసీగా టేస్టీగా చాలా బాగుంది. ఆలుగడ్డ అండ్ కొత్తిమీర ఇవన్నీ టేస్ట్ మసాలాలు.
వావ్, కొంచెం ఓపిక ఉంటే చాలు ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా రుచి చూడొచ్చు. మాట్లాడడానికి కూడా నోరు రావట్లేదు. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఆలూ పరోటా చేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. వావ్, యమ్మీ, సూపర్ ఉంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends.